Hi guys, welcome to the my YouTube channel. This is R K. మెయిన్గా లేట్ చేయకుండా మూవీ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసి వచ్చింటారు. సో యానిమల్ మూవీ తర్వాత, కిల్ మూవీ తర్వాత మెయిన్గా మార్కో మూవీ మన రీసెంట్ సౌత్ ఇండియాలలో ఇచ్చి పాడేస్తున్నారు మన వాళ్ళందరూ. అండ్ ఇది ఒక మలయాళ మూవీ అయినా కూడా తెలుగులో డబ్ అయింది, చూడవచ్చు మనం ఈజీగా. అండ్ ఓన్లీ యాక్షన్ లవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రం పిచ్చి పిచ్చిగా నచ్చుద్ది మూవీ అనేది. కథలోని intensity and suspensive interaction and ఒక్కొక్క షాట్ ఆ కెమెరామ్యాన్ ఎవరో కానీ దండేసి దేవుడం పెట్టొచ్చు. అండ్ డైరెక్టర్ గారు కూడా దండేసి దండ పెట్టొచ్చు. ఏంది భయ్యా మరీ వైల్డ్ అంటే ప్యూర్ వైల్డ్కి వెళ్ళిపోయారు మన వాళ్ళు. హాలీవుడ్ని కూడా బీట్ చేసేలాగా ఒక్కొక్కటి తీసుకొచ్చేస్తున్నారు. ఎలా అంటే సినిమాలో ఒక్కొక్క షాట్కి ఆ వైలెన్షన్కి పిచ్చెక్కిపోతుంది యాక్షన్ లవర్స్కి అయితే. యాక్షన్ లవర్స్ వాళ్ళు కాకపోతే దయచేసి జాగ్రత్తగా చూసుకొని ఆ షాట్లో చూసేపాటికి మీ ఒళ్ళంతా చెప్పలేము, ఆ రీతిగా అయిపోతుంది ఆ షార్ట్స్ చూసేసరికి. సినిమాకి మెయిన్గా ఆ విజువల్సే మెయిన్, ఆ అట్లాంటి వైలెన్సే మెయిన్ ప్లస్ పాయింట్ అయిపోతుంది ఈ మూవీకి. ఒక్కొక్క షాట్కి దిమ్మ తిరిగిపోతుంది. మే ఆ షాట్తో పాటు బ్యాక్గ్రౌండ్ స్కోరు కేజీఎఫ్కి ఇచ్చిన మన మ్యూజిక్ డైరెక్టర్ రవి గారు చిక్కిచ్చేసాడండి. అండ్ ఎడిటింగ్ పర్పస్కి వస్తే కొన్ని అన్వాంటెడ్ సీట్స్ ఉన్నాయి, అవి కూడా ఎడిట్లో లేపేసింటే అయిపోయేది. అయినా అని మనం చూడొచ్చు. అండ్ ప్లస్ పాయింట్స్ వచ్చేసి కథ అండ్ హీరో అండ్ విలన్ మధ్యలో జరిగే fighting scenes and visuals and B G Ms and క్లైమాక్స్లోని twist. And minus పాయింట్కి వస్తే సెకండ్ హాఫ్ కొంచెం డ్రాగ్ అయినట్టు అనిపిస్తుంది. కొన్ని పాత్రలకు కొంచెం ఇంకా సపోర్టివ్ డెప్త్ ఇచ్చింటే బాగుండు అని అనిపిస్తుంది. ఓవరాల్గా నాకు మూవీ రివ్యూ అనిపించింది.
మూవీ రేటింగ్ ఐదు పుచ్చకాయలకు పుచ్చకాయల జ్యూస్ ఈ సీజన్ సూపర్గా ఉంటుంది కాబట్టి.
మూవీ రివ్యూ చాలా లేట్ అయింది నాకు, కొంచెం ఏమనుకోకుండా దీన్ని సపోర్టివ్ తీసుకోండి. ఫ్యూచర్లో అదే రోజు మూవీ రివ్యూ చూసి సారీ అదే రోజు మూవీ చూసి ఆ రోజే రివ్యూ ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఇది నా first movie review also, without any rehearsals direct మీ ముందరనే వచ్చి చెప్పేస్తున్నాను. ఫేస్ టు ఫేస్ రావడానికి కొంచెం టైం పడుతుంది. నాకు ఇలానే బాగుంది అట్లా మూవీ స్లైడ్స్ చేసుకుంటూ ఇట్లా తీసుకుపోవడం. అండ్ మూవీ రేటింగ్ కావాలనుకున్న వాళ్ళకి నేను కింద ట్యాగ్ లైన్ చేసి పడేస్తాను, ఎంత రేటింగ్ ఉంది చూడొచ్చు అని చెప్పేసి అని. డెఫినెట్ భయ పిచ్చి పిచ్చిగా చూసేయచ్చు యాక్షన్ లవర్స్ మాత్రం. కానీ యాక్షన్ లవర్స్ లేని వాళ్ళు మాత్రం దయచేసి మూవీకి అయితే వెళ్ళొద్దని సజెస్ట్ చేస్తాను. యానిమల్ మూవీ కన్నా, కిల్ మూవీ కన్నా దంచి పాడేసి పాడేసినారు మూవీలో యాక్షన్తో. ఆ రక్తంతో వచ్చే సీన్స్ మీరు అసలు తట్టుకోలేరు. మేబీ వామిటింగ్స్ కూడా అయ్యే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. నా సీట్లో పక్క సీట్ వాళ్ళు ఇది కూడా అయ్యింది థియేటర్లో. మళ్ళీ వాళ్ళు వచ్చి క్లీనింగ్ పరిస్థితి ఎంత వచ్చింది. మీరు జాగ్రత్తగా మూవీ చూడండి. అండ్ నా మూవీ రివ్యూ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్యూచర్లో ఇట్లాంటి movie reviews and content reviews చాలానే తీసుకొస్తాను. మన ఛానల్లో అవి ఇవి అనే ఉండవు, అన్నీ దొబ్బి పాడి దొబ్బుతాం. ఫేస్ టు ఫేస్ రివ్యూ వేయడానికి కూడా నేను త్వరలో మీ ముందుకు వస్తాను. కొంచెం అంతవరకు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి కదా. Thank you.